శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణ. అయితే నేను కమ్యూనిటీలో అన్నపూర్ణాష్టకం పోస్ట్ చేశాను, చూడండి. అన్నపూర్ణాష్టకం రోజు నిత్యం పఠిస్తే ఆ ఇంట్లో అన్నవస్త్రాలకు లోటు ఉండదండి. సిరి సంపదలు తొలతూగుతాయి, ధనధాన్యాభివృద్ధి జరుగుతుంది, చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ అన్నపూర్ణాదేవి మనుషులందరూ కూడా ఎంత డబ్బుండని, ఏం చేయని, ఎవరు ఎంత కష్టపడిని, ఎంత ఉద్యోగాలు అవని, ఎంతెంత వ్యాపారవేత్తలు అవని, ఏం అవని, అందరూ అంత అన్నం కోసమే కదండి. ఆ అన్నం లేకుండా ఎవరైనా ఉండగలరా? ఆ అన్నం ఆ అన్నపూర్ణేశ్వరి ప్రసాదం. అందుకే అన్నం పడేయకూడదు అంటారు. మీకు కావాల్సిందే పెట్టుకోండి, కావాల్సినంతే తినండి. పిల్లలకు కూడా మొదటి నుంచి అలాగే అలవాటు చేయాలి. పిల్లలు ఎక్కువ ఇష్టం వచ్చినట్టు పడేస్తూ ఉంటారు. అందుకని వాళ్ళకు కూడా అలవాటు చేసి కావాల్సిందే పెట్టుకుని కావాల్సిందే తిని అన్న ఆ తల్లిని, ఆ అన్నాన్ని గౌరవించాలి. అన్నం అంటే ఏదో తెల్లటి బియ్యం, తెల్లటి అన్నం కాదు. అందులో ఆ తల్లి ఉంటుంది. ఆ తల్లి మనకు ప్రసాదించే భిక్ష అది. మనం అలమటించకుండా ఆకలితో అది మనకి ప్రసాదించిన భిక్ష అన్నం. అన్నం అనేది, మంచినీరు అనేది మీకు ఎంత దాహమైనా వేస్తుంది చూడండి. ఈ డ్రింకులు తాగుతారు, ఏం తాగుతారు, ఒక్క గ్లాసుడు చల్లటి నీళ్లు తాగితే మీకు తీరే దాహం వేటితో అయినా తీరుతుందా? తీరదు కదా. అందుకు గంగమ్మకి నీరు అంటే గంగాదేవి, నీటికి అలాగే అన్నం. మీరు ఏవైనా సరే ఎక్కడికైనా ఊళ్ళు వెళ్ళినప్పుడు ఏవో టిఫిన్లు తింటారు, ఏవో తింటారు, ఏవో తింటారు. కానీ ఇంటికి వచ్చి అంత అన్నం తిన్నప్పుడు దొరికిన ఇది, ఆకలేసినప్పుడు అన్నం తిన్న రుచి దేనికి సాటి రాదు కదా. అందుకనే ఆ అన్నపూర్ణాదేవికి ఎప్పుడూ మనం కృతజ్ఞులమై ఉండి అన్నపూర్ణాష్టకం ఇంట్లో నిత్యం చదువు పఠిస్తూ ఉంటే, చదువుకుంటూ ఉంటే, వంట చేస్తూ కానీ, నేను వంట చేస్తూ అది చదువుకుంటూ ఉంటాను. అన్నపూర్ణాష్టకం అంటే నాకు నోటికి వచ్చేసు చదువుకుంటూ ఉంటాను. మనం వండిన ఆ పదార్థం అందరికీ కూడా ఎంతో మంచి చేకూరి ఆరోగ్యం అది కూడా చక్కగా ఉంటుంది. ఎప్పుడు అశాంతితోనూ ఏదో బాధతో చిరాకుతో వంట చేసుకోకూడదు. చక్కగా ఈ అన్నపూర్ణాష్టకాన్ని మీకు వస్తే సరే నోటికి, లేకపోతే ఫోన్లో పెట్టుకునైనా వింటూ చేయండి వంట, చాలా మంచిది ఆ అన్నపూర్ణాదేవి. తర్వాత కొంతమంది కంచంలో అన్నం పెట్టేస్తారు, అవతల వాళ్ళని పిలుస్తారు. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను ఈ విషయం. వాళ్ళు రారో పట్టాన, ఆ అన్నం అలా ఉంటుంది, దాని మీద మూత పెట్టో అలా ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదండి, మహాపాపం. అన్నం కోసం మనం ఎదురు చూడాలి తప్ప మన కోసం అన్నం ఎదురు చూడకూడదు ఎప్పుడు. ఎందుకంటే అక్కడ ఉన్నది మీకు కనిపించే తెల్ల అన్నం కాదు, ఆ పరమేశ్వరి. అలా పరమేశ్వరిని మనం వెయిట్ చేసి ఇస్తామా?
అందుకని ఎప్పుడు మనం వచ్చి కూర్చున్నాకే, ఎవరైనా అవతల వాళ్ళు వచ్చి ఇంట్లో వాళ్ళు కూర్చున్నాకే వడ్డించాలి తప్ప అన్నం అలా ముందు పళ్ళెంలో పెట్టేసి ఉంచుకోకూడదు, ఉంచకూడదు. మనం అన్నం కోసం పరిగెత్తాలి, అన్నం కోసం ఎదురు చూడాలి. అంతేగాని ఆ అన్నం పెట్టేసి ఆ తల్లి మన కోసం ఎదురు చూడకూడదు, అది మహా అపచారం. అది తర్వాత చాలామంది నేను చూశాను యూట్యూబ్లో పెట్టేటప్పుడు ఛానల్స్లో వాళ్ళు ఇలా ప్లేట్లో వేసుకుని అదిను చాలామంది ఇళ్లల్లో కూడా చూశాను. కంచంలో ముందు అన్నం పెట్టకూడదండి, ఖాళీ, అది మాకైతే చాలా అపచారం. ముందు ఏదైనా పదార్థం వడ్డించే అన్నం పెట్టాలి, అంతేగాని ఉత్తన్నం పెట్టకూడదు. అది అది అశుభకార్యాలకు పెడతారు. అందుకని అలా కూడా ఎవరు పెట్టుకోవద్దు. ముందు పదార్థాన్ని వడ్డించుకుని అప్పుడు అన్నం పెట్టుకుని తినండి. అది ఆ తల్లికి గౌరవం ఇస్తే ఎప్పుడూ మన ఇల్లు చక్కగా చల్లగా ఉంటుందండి. ముందు ఏ మనిషికైనా కావాల్సింది ఆహారము, బట్టాయే కదా, తిండి, వస్త్రాలు. ఆ అన్న వస్త్రాదులకి లేమి అనేది మన ఇంట్లోనే ఉండదు. ఎప్పుడూ చక్కగా మంచి బట్టలు కొనుక్కుంటాం, కట్టుకుంటాం, మంచిగా కడుపు నిండా మనకు కావాల్సింది తింటాం. అందుకు ఆ తల్లి దయ దయ తప్పకుండా ఉండాలి. అందుకని అన్నపూర్ణాష్టకం అందరూ చదువుకుంటూ వంట చేయండి. ఇంటిల్లిపాది కూడా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉంటారు. చాలా నాకు అన్నపూర్ణాదేవి విషయంలో నాకు చాలా అన్నపూర్ణాష్టకం చాలా ఇష్టం, ఎంతో నమ్మకం కూడా అన్నమాట. తర్వాత అన్నం కోసము మనకి జ్ఞానము, ఒక వయసు వచ్చి కొద్దీ జ్ఞానము వైరాగ్యము కూడా కావాలి. అందుకో అవి ప్రసాదించే వాళ్ళే ఆ పార్వతీ పరమేశ్వర్లు. మాతాచ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తస్య స్వదేశ భువనత్రయం. అలాగా మన మాతాపితరులైన పార్వతీ పరమేశ్వర్లు మనకి జ్ఞాన వై అన్న వస్త్రాలతో పాటు చివరి దశకు వచ్చేటప్పటికి జ్ఞానాన్ని వైరాగ్యాన్ని అన్నీ ప్రసాదించి అనాయాసంగా మన జీవితం ముగిసిపోతుంది కష్టపడకుండా. తప్పకుండా నేను అందరికీ మరీ మరీ అందుకే చెప్తున్నాను, ఈ అన్నపూర్ణాష్టకాన్ని అందరూ తప్పకుండా పఠించండి, చదువుకోండి. రోజు రోజు చదువుకుంటే చాలా మంచిది. లేకపోతే ఫోన్లో అయినా పెట్టుకుని వింటూ ఉండండి ఇంట్లో, ఎంతో మంచిది అన్నమాట. ఇదండి ఈరోజు నేను అన్నపూర్ణాదేవి గురించి చెప్పింది. మీరందరూ బాగున్నారా? శరన్నవరాత్రులు పూజలు చేసుకుంటున్నారా? ఇదేంటి మీరు ఏమైనా అడగదలుచుకున్నా మాట్లాడదలుచుకున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు సమాధానం ఇస్తాను తప్పకుండా. ఉంటాను మరి, మీ విజయ పన్నాల.